సో మనము ఇవాళ తొమ్మిదవ తరగతి జీవుల్లో వైవిధ్యము వర్గీకరణ అనే పాఠ్యాంశం మూడో భాగం చర్చించుకుందాం. అయితే మనం భారతదేశంలో ఈ అంటే ఈ జీవశాస్త్ర వర్గీకరణలో కూడా ఇంతకుముందు ఏ విధంగా వర్గీకరణలు జరిగాయి, అందులో ప్రధానంగా మనం చూసినట్లయితే ఈ చార్టన్ ప్రతిపాదించిన రెండు సామ్రాజ్యాల వర్గీకరణలో కేంద్రక పూర్వజీవులు మరియు నిజ కేంద్రక జీవులు అని మనం చూసాం. అయితే ఇప్పుడు మనం అనుసరిస్తున్న వర్గీకరణ విధానం ఏంటంటే రాబర్ట్ విట్టేకర్ ప్రతిపాదించిన ఐదు రాజ్యాల వర్గీకరణ. ఈ ఐదు రాజ్యాల వర్గీకరణలో ఈ రాజ్యం మొనిరా, రాజ్యం ప్రోటిస్టా, రాజ్యం ప్లాంటే, రాజ్యం ఫంగై, రాజ్యం అనిమేలియా. అయితే ఈ దేన్ని ఆధారంగా చేసుకొని ఇతడు వర్గీకరించిండు అంటే వాటి లోపల ఉండే ప్రత్యేకమైన లక్షణాలను ఆధారంగా చేసుకొని, మొనిరా అనగానే ఇందులో బ్యాక్టీరియా మరియు యూకారియా లాంటి బ్యాక్టీరియాలను తీసుకోవడం జరిగింది. అంటే కేంద్రక పూర్వజీవులను ఈ మొనిరాలో తీసుకోవడం అనేది జరిగింది. ప్రొటిస్టా కనుక తీసుకున్నట్లయితే ప్రోటోజోవా జీవులను ఈ ప్రొటిస్టా జీవుల్లోకి తీసుకోవడం జరిగింది. అంటే ఈ ఈ నిజ కేంద్రక జీవులను ఇతడు ప్రొటిస్టాలో చేర్చడం జరిగింది. ఇక మిగతా మూడు రకాల రాజ్యాలు కనుక తీసుకున్నట్లయితే ప్లాంటే అన్ని ఈ కిరణజన్య సంయోగక్రియను జరుపుకొని ఆ తమ ఆహారాన్ని తాము తయారు చేసుకునే మొక్కలన్నింటినీ కూడా ప్లాంటేలో కూడా చేర్చడం. తర్వాత యానిమేలియాలో కూడా అన్ని జంతువులను చేర్చడం. కిరణజన్య సంయోగక్రియ జరుపుకోలేకపోవడం వల్ల ఇతర జీవుల పైన ఆధారపడే మొక్కల్ని ఈ శిలీంధ్రాలు లేదా ఫంగై అని అంటారు. ఈ ఫంగై లోపల చేర్చడం అనేది జరిగింది. ఇప్పుడు ఈ ఆ రాబర్ట్ విట్టేకర్ ప్రతిపాదించిన ఈ ఐదు రాజ్యాల వర్గీకరణ కనుక చూసినట్లయితే మనం ఇప్పుడు ఈ రాజ్యం మొనిరా లోపల ఏ లక్షణాలను ఆధారంగా చేసుకొని ఈ మొనిరాను వర్గీకరించడం జరిగింది. అంటే ఇప్పుడు ఇక్కడ మనకు అనబీనా, బ్యాక్టీరియా లాంటి జీవులు అంటే ఇవన్నీ కూడా ఏకకణ జీవులు, అంటే వాటి దేహం మొత్తం కూడా ఒకే ఒక కణం చేత ఏర్పరచబడింది. మనం ఇక్కడ చూసినట్లయితే వాటి యొక్క దేహం ఎన్ని కణాల చేత ఏర్పరచబడింది? ఒకే ఒక కణం చేత ఏర్పరచబడింది. అదేవిధంగా కణ మధ్య భాగంలో కూడా ఈ కేంద్రక పదార్థం అనేది విస్తరించబడి ఉంది, అంతేగాని నిర్దిష్టంగా కేంద్రకం అనేది ఒక మధ్యలో కూడా కేంద్రకం అనేది లేదు కదా. కాబట్టి ఇక్కడ మనకి గొలుసులాగా సర్కులాకారంలో ఉన్న నిర్మాణం ఏంటిదంటే డిఎన్ఏ లేదా ఈ బ్యాక్టీరియాలో ఒకటి డిఎన్ఏ లేదా ఆర్ఎన్ఏ అనేది ఉంటుంది, కేంద్రక పదార్థం అనేది ఉంటుంది. కాబట్టి ఈ కణ మధ్య భాగంలో నిజ కేంద్రకం అనేది లేదు. మరి ఇవి ఏ విధంగా ప్రత్యుత్పత్తి జరుపుకుంటాయి? ఇవి ద్విధా విచ్ఛిత్తి పద్ధతిలో ప్రత్యుత్పత్తిని జరుపుకుంటాయి. ద్విధా విచ్ఛిత్తి పద్ధతి అంటే ఏంటిది అంటే ఫస్ట్ ఏమైతుందంటే దీంట్లో కూడా కేంద్రక విభజన జరిగి తర్వాత కణద్రవ్య విభజన జరిగి ఒక కణము రెండు కణాలుగా విభజించబడుతుంది. మరి కేంద్రక విభజన ఎట్లా జరుగుతుంది అంటే ఇక్కడ ఉన్న కేంద్రక పదార్థం ఏదైతే ఉందో విభజన జరగడానికంటే ముందు అది ద్విగుణీకృతం చెంది అంటే డబుల్ అయ్యి తర్వాత అవి రెండు ఇటువైపు ఒక కేంద్రక పదార్థంగా ఇటువైపు ఒక కేంద్రక పదార్థంగా ఏర్పడిన తర్వాత మళ్ళీ ఈ మధ్య లోపల ఈ ప్లాస్మా త్వచం అనేది ఈ రెండు ఆ నొప్పులు ఏర్పడి చివరిగా ఈ ఈ కేంద్రక పదార్థాన్ని ఆవరించి కొన కణద్రవ్యము, ఈ కేంద్రక పదార్థాన్ని ఆవరించి కొన కొంత కణద్రవ్యం అనేది ఏర్పడి రెండు కణాలుగా ఏర్పడుతుంది. అంటే ఒక కణము విభజన చెంది రెండు కణాలుగా ఏర్పడే ప్రత్యుత్పత్తి విధానాన్ని ద్విధా విచ్ఛిత్తి అని అంటారు. మరి ఇవి ఆహారాన్ని ఏ విధంగా సేకరిస్తాయంటే ఇప్పుడు వీటి కణాన్ని ఆవరించి ఏముంది, వెలుపల వైపు నుంచి ప్లాస్మా పొర ఉంది. కాబట్టి ఇవి సాధారణంగా ఇవి జల ఆవరణ లోపల అంటే లిక్విడ్ మీడియం లోపల ఇవి ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇవి శరీరం యొక్క ఏ భాగం నుంచి అయినా తమ ఆహారాన్ని సేకరించగలరు. శరీరం నుంచి ఏ భాగం నుంచి అయినా, ప్రత్యేకమైన అవయవాలు అనేవి లేవు కాబట్టి ఏ భాగం నుంచి శరీరం యొక్క ప్లాస్మా త్వచం యొక్క ఏ భాగం నుంచి అయినా కానీ ఇవి ఆహారాన్ని సేకరించగలరు. మరి ఇక్కడ కొన్నిటికి చూసినట్లయితే శై కషాబాలు, శైలికల వంటి నిర్మాణాలతో చలిస్తాయి. ఇప్పుడు ఇది బ్యాక్టీరియా. ఈ బ్యాక్టీరియాకు ఇప్పుడు పొడవు రెడ్ కలర్ లో పొడవాటు ఉంది చూసారా, ఇది కషాబం. మరి ఈ కషాబంతో పాటు అనేక చాలా సంఖ్యలో కూడా శైలికలు అనే నిర్మాణాలు కూడా ఉన్నాయి. అంటే ఈ శైలికలు మరియు కషాబాల సహాయంతో ఇవి ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి ఆ ప్రయాణం చేయడం అనేది జరుగుతుంది. మరి ఈ ఈ మొనిరా రాజ్యం లోపల సాధారణంగా మానవులకు ఉపయోగపడే జీవులు ఉన్నాయి, అదేవిధంగా హానికరమైన జీవులు కూడా ఉన్నాయి. కాబట్టి ఇది రాజ్యం మొనిరా, ఈ బ్యాక్టీరియా అనాబినా మనం ఎగ్జాంపుల్ గా తీసుకోవాలి. మరి రెండవ రాజ్యం ప్రొటిస్టా కనుక తీసుకున్నట్లయితే ఈ ప్రొటిస్టా లోపల అన్ని కూడా ఏకకణ జీవులు, కొన్ని మాత్రమే బహుకణ జీవులు ఉన్నాయి. ఇప్పుడు మనం ఇక్కడ చూస్తే ఇది అమీబా, ఇది యూగ్లినా, ఇది పారామీషియం. కాబట్టి వీటి యొక్క దేహం అంతా కూడా ఎన్ని కణాల చేత ఏర్పరచబడింది? ఇవి ఒకే ఒక కణం చేత ఏర్పరచబడింది. ఇది కూడా ఒకే ఒక కణం చేత ఏర్పరచబడింది. ఇది కూడా ఒకే ఒక కణం చేత ఏర్పరచబడింది. కొన్ని మాత్రం బహుకణ జీవులు ఉంటాయి. మరి ఇందులో ఉన్న ప్రత్యేకత లక్షణాలు ఏంటి అని అంటే వీటి యొక్క కేంద్రకం అనేది స్పష్టంగా ఉంటుంది. అంటే కేంద్రకాన్ని ఆవరించి కేంద్రక త్వచం అనేది ఉంటుంది. కేంద్రకాన్ని ఆవరించి కేంద్రక త్వచం అనేది కనుక ఉంటే దాన్ని ఏమంటాం మనం? నిజ కేంద్రక జీవులు అని అంటాం. మనం యూకారియోటిక్ జీవులు అని కూడా అంటాం. కాబట్టి ఈ విధంగా మనకు కేంద్రకాన్ని ఆవరించి స్పష్టమైన కేంద్రక త్వచం అనేది ఉండడం అనేది ఈ ప్రొటిస్టా యొక్క లక్షణంగా తీసుకోవడం అనేది జరిగింది. మరి ఇవి తమ ఆహారాన్ని తాము తయారు చేసుకునే కొన్ని జీవులు ఉన్నాయి. వీటిలో కూడా చాలా వరకేమో ఇతర జీవుల పైన ఆధారపడతాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది అమీబా చూసుకోండి. ఈ అమీబాకు ఈ నిర్దిష్టమైన ఆకారం అనేది లేదు. కాబట్టి ఈ విధంగా వేళ్ళ వంటి బయటకు చొచ్చుకొచ్చిన నిర్మాణాలను మిథ్యాపాదాలు అని అంటారు. ఈ మిథ్యాపాదాలు అంటే ఇక్కడికి ఇక్కడికి ఏదైనా ఆహార పదార్థం వచ్చినప్పుడు ఈ ఏం చేస్తుందంటే మిథ్యాపాదము ఆహారాన్ని చుట్టేస్తుంది. చుట్టేసి ఆహార రిక్తికను ఏర్పరుస్తుంది. ఆహార రిక్తిక ఏర్పడిన తర్వాత అది ఈ జీవద్రవ్యం లోపల ఈ అంటే చలించడం అనేది జరుగుతుంది. ఈ విధంగా అది చలనం చేసేటప్పుడు ఆ ఇందులో కూడా ఉన్న జీర్ణరసాలు ఆహారాన్ని జీర్ణం చేయడం, తర్వాత వాటిని ఆ మిగతా భాగాలకు పంపిణీ చేయడం, జీర్ణం కాని ఆహార పదార్థం తిరిగి మళ్ళీ అదే ఈ ప్లాస్మా పొర ద్వారా బయటకు పంపించడం అనేది జరుగుతుంది. కానీ ఇక్కడ యూగ్లినా చూసారా, యూగ్లినాలో కూడా క్రోమాటోఫోర్లు అనే నిర్మాణాలు ఉంటాయి, కొన్ని ప్రత్యేకమైన నిర్మాణాలు. ఇక్కడ ఏ విధంగా క్రోమాటోఫోర్లు అనే నిర్మాణాలు. అయితే ఈ క్రోమాటోఫోర్లు అనే నిర్మాణం ఉండడం వల్ల ఇది తన ఆహారాన్ని తానే తయారు చేసుకోగలిగే శక్తిని కలిగి ఉంది. అదే పారామీషియం కనుక తీసుకున్నట్లయితే ఇగో ఇక్కడ కణముఖం అనేది ఉంటుంది. ఈ శై దేహాన్ని ఆవరించి శైలికలు అనే నిర్మాణాలు ఉంటాయి. ఈ శైలికల కదలికల వల్ల ఈ ద్రవ పదార్థంలో ఉండే ఆహార రేణువులను ఈ కణముఖం దగ్గర తీసుకొచ్చి కణముఖం నుంచి కణగ్రసాన్ని, కణగ్రసం నుంచి లోపలికి వెళ్ళిన తర్వాత ఆహార రిక్తిక అనేది ఏర్పడి ఈ విధంగా తమ శక్తిని పొందుతాయి. అయితే ఇవి సాధారణంగా ఒంటరిగా అంటే ఒంటరి జీవితాన్ని కానీ లేదంటే చాలా వరకు కాలనీస్ అంటే సమూహాలుగా కానీ జీవిస్తాయి. అయితే కొన్ని ప్రత్యేకమైన వాటి మనం ఇక్కడ ఈ అమీబాలో కనుక చూస్తే కొన్ని ప్రత్యేకమైన కణాంగాలు కూడా మనకు కనిపిస్తాయి. ఏమి ఉంటాయి ఇక్కడ? ఆహార రిక్తిక. ఓకే, ఈ ఆహార రిక్తిక తర్వాత సంకోచ రిక్తికలు అనే నిర్మాణాలు ఉంటాయి. ఎందుకంటే వీటిలో సంకోచ రిక్తికలు అనే నిర్మాణాలు ఎందుకు ఉంటాయనంటే ఇప్పుడు ఈ అమీబా ఈ మంచినీటిలో కూడా నివసించినప్పుడు మంచినీటి యొక్క గాఢత దీనిలో కూడా ఉన్న కణద్రవ్యం యొక్క గాఢతలో మార్పు వస్తుంది. కాబట్టి ఈ మంచినీటి గాఢత తక్కువగా ఉంటుంది, ఈ దీని యొక్క గాఢత ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఆస్మాసిస్ అనే పద్ధతి ద్వారా ఏమవుతుంది, తక్కువ గాఢత నుంచి ఎక్కువ గాఢతలోకి నీరు ప్రవేశిస్తుంది. అంటే ఈ ద్రావిత అణువులు తక్కువ గాఢత నుంచి ఎక్కువ గాఢతలోకి ప్రసరించడాన్ని మనం ద్రవాభిసరణ అని అంటాం. ఓకే, ఈ ద్రవాభిసరణ అనేది జరగడం వల్ల ఈ నీటి దేహంలోకి ఎప్పుడు నీరు వస్తూ ఉంటుంది. మరి దేహంలోకి నీరు వచ్చినప్పుడు ఇది పగిలిపోయే అవకాశం ఉంటుంది కదా నీరు ఎక్కువ చేరడం వల్ల. అందుకని ఈ సంకోచ రిక్తికలనే నిర్మాణాలు ఏం చేస్తాయంటే ఎంతైతే నీరు లోపలికి వస్తుందో ఇమ్మీడియట్ గా అవి సేకరించి తిరిగి మళ్ళీ ఈ ప్లాస్మా పొర ద్వారా బయటకు పంపించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇట్లా అంటే ఈ వీటి లోపల కొన్ని ప్రత్యేకమైన కణాంగాలు, కేంద్రకము, ఆహార రిక్తిక, సంకోచ రిక్తిక, ఇక్కడ చూసినట్లయితే క్రోమాటోఫోర్లు అనే నిర్మాణాలు. ఓకే, ఈ విధమైన నిర్మాణాలు మనకు కనిపిస్తాయి. మరి ఇవి రెండు రకాలుగా ఆ ప్రత్యుత్పత్తిని జరుపుకుంటాయి. రెండు రకాలు ఏంటి? అలైంగిక ప్రత్యుత్పత్తి, లైంగిక ప్రత్యుత్పత్తి. మరి అలైంగిక ప్రత్యుత్పత్తి ద్విధా విచ్ఛిత్తి పద్ధతిలో కానీ బహుధా విచ్ఛిత్తి పద్ధతిలో కానీ జరుగుతుంది. ఇంతకుముందు మనం చూసినాం ద్విధాయుత విచ్ఛిత్తి పద్ధతి అంటే ఏంటిది? ఒక కణము రెండు కణాలుగా విభజించబడడం. బహుధాయుత విచ్ఛిత్తి అంటే ఏంటిది? ఒక కణము రెండు కంటే ఎక్కువ కణాలుగా విభజించబడడాన్ని మనం బహుధాయుత విచ్ఛిత్తి అని అంటాం. మరి ఈ సంయోగం అనే పద్ధతి ఈ లైంగిక పద్ధతి కిందకి మనం తీసుకోవడం జరుగుతుంది. మరి సంయోగం అనేది లైంగిక పద్ధతి ఎట్లా అవుతుంది అంటే, ఇప్పుడు పారమీషియంలో కనుక మనం తీసుకున్నట్లయితే ఇందులో రెండు రకాల కేంద్రకాలు ఉంటాయి. ఓకే, స్థూల కేంద్రకం అని సూక్ష్మ కేంద్రకం అని రెండు రకాల కేంద్రకాలు ఉంటాయి. అయితే ఈ స్థూల కేంద్రకం ప్రత్యుత్పత్తులు ఎక్కువ తోడ్పడదు, కానీ సూక్ష్మ కేంద్రకం అనేది ఏమవుతుందంటే అది విడిపోయి బీజ కణాలను ఏర్పరచడం జరుగుతుంది. బీజ కణాలను ఏర్పరిచిన తర్వాత ఇది ఒక పారమీషియం ఇంకొక పారమీషియం దగ్గర దగ్గరగా వచ్చినప్పుడు వాటి మధ్యలో ఉన్న పెలికిల్ త్వచం అనేది కరిగిపోయి వాటి మధ్యలో ఈ ద్ర కణద్రవ్యపు బ్రిడ్జ్ అనేది ఏర్పడుతుంది. ఏర్పడిన తర్వాత ఇందులో పడ ఉన్న పురుష సంయోగ బీజము ఇంకొక దాంట్లోకి, అందులో పడ ఉన్న పురుష సంయోగ బీజం ఇందులోకి ట్రాన్స్ఫర్ కావడం అనేది జరుగుతుంది, ఎక్స్చేంజ్ కావడం అనేది జరుగుతుంది. అంటే అవి ఏం చేస్తున్నాయి, తమ యొక్క కేంద్రక పదార్థాన్ని పరస్పర మార్పిడి చేసుకుంటున్నాయి. కాబట్టి దీన్ని మనము లైంగిక ప్రత్యుత్పత్తి కిందకి తీసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ విధంగా ప్రొటిస్టా రాజ్యంలో కూడా అమీబా, యూగ్లినా, పారామీషియం మనము తీసుకోవచ్చు. ఇక నెక్స్ట్ రాజ్యం కనుక తీసుకున్నట్లయితే శిలీంధ్రాలు. ఈ శిలీంధ్రాల యొక్క ప్రత్యేకత ఏంటిది? ఇవి తమ ఆహారాన్ని తాము తయారు చేసుకోలేవు, కాబట్టి ఇవి ఇతర జీవుల పైన ఆధారపడి ఉంటాయి. మరి ఇందులో మనం చూసినట్టయితే ఇందులో ఏకకణ జీవులు ఉన్నాయి. ఈస్ట్ కణాలు ఏకకణ జీవులకు మనం ఎగ్జాంపుల్ గా తీసుకోవచ్చు. బహుకణ జీవులు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఈ అగారికస్ కానీ రైబోజోపస్ కానీ వీటిని మనం బహుకణ జీవులుగా తీసుకోవచ్చు. అంటే వీటి యొక్క ప్రత్యేకత ఏంటంటే వీటి యొక్క తలపైన బొడిప వంటి లేదా గొడుగు వంటి నిర్మాణం ఉంటుంది. ఇప్పుడు మనం ఇక్కడ కుక్క గొడుగులు అని అంటాం, సాధారణంగా మనం చాలా వరకు చూస్తూ ఉంటాం కదా. ఇప్పుడు ఈ తల భాగంలో ఇప్పుడు ఏముంది, బొడిపే లేదా గొడుగు వంటి నిర్మాణం ఉందా లేదా ఇది. మరి అదే విధంగా ఈ రైజోపస్ కనుక చూసినట్టయితే ఇక్కడ కూడా దీని తలపైన ఒక గొడుగు లాంటి నిర్మాణం అనేది కనిపిస్తుంది. యాక్చువల్ గా ఈ గొడుగు లాంటి నిర్మాణం ఏంటిది అని అంటే ఇది స్పొరాంజియం. అంటే దీనిలో కూడా సిద్ధ బీజాలు అనేటివి ఏర్పడతాయి. సిద్ధ బీజాలు ఏర్పడడం ద్వారా అవి ప్రత్యుత్పత్తిని జరుపుకుంటాయి అన్నమాట. అంటే సిద్ధ బీజాలను ఏర్పరచుకోవడానికి కోసం ఈ స్పొరాంజియం అనే నిర్మాణం ఏర్పడుతుంది. ఇవి సొంతగా ఆహారం తయారు చేసుకో కాబట్టి ఇవి నేలపైన కానీ చెట్ల కాండాల పైన కానీ ఇవి సాధారణంగా వ్యవహరిస్తాయి. ఇప్పుడు ఈ అగారికస్ కనుక చూస్తుంటే కుళ్ళిన ఆహార పదార్థాలు అయితే ఎక్కడైతే ఉంటాయో అక్కడ వాటిని ఆహారంగా తీసుకుంటూ ఈ అగారికస్ అనేది పెరుగుతుంది. ఈ విధంగా ఈ సిద్ధ బీజాలతోటి ప్రత్యుత్పత్తి జరుపుకుంటాయి. ఎగ్జాంపుల్స్ మనం రైజోపస్, అగారికస్, ఈస్ట్ మనం ఎగ్జాంపుల్ గా తీసుకోవచ్చు. మరి ఇక ఆ వృక్ష రాజ్యాన్ని కనుక తీసుకున్నట్లయితే ఇక వృక్షాలు అంటే ఏంటిది, వీటి యొక్క ప్రత్యేకత ఏంటిది? ఇవి సొంతంగా కిరణజన్య సంయోగక్రియను జరిపి పిండి పదార్థాన్ని తయారు చేయగలవు. ఈ మొత్తం వృక్షరాజ్యాన్ని రెండు సమూహాలుగా విభజించారు. ఏమంటే అవి కొన్ని పుష్పించగలవు, కొన్ని పుష్పించలేవు అనమాట. అంటే పుష్పించని మొక్కలు అని, తర్వాత పుష్పించే మొక్కలు అని. ఈ పుష్పము అనేది ఏంటిదంటే మొక్క లోపల ఉండే లైంగిక అవయవము. కాబట్టి ఈ పుష్పాలు ఏర్పడితేనే పుష్పం ద్వారా ఫలదీకరణం అనేది జరిగి ఆ విత్తనాలు ఏర్పడడం అనేది జరుగుతుంది. కానీ కొన్ని మొక్కలు పుష్పించవు, అంటే వాటిలో కూడా పుష్పాలు ఉండవు. పుష్పాలు ఉండవు కాబట్టి విత్తనాలు కూడా రావు. విత్తనాలు కూడా రావు కాబట్టి మరి ప్రత్యుత్పత్తి ఎలా జరుపుకుంటున్నాయి అంటే అవి సిద్ధ బీజాలను ఏర్పరచుకొని ప్రత్యుత్పత్తిని జరుపుకుంటాయి. ఇంతకుముందు మనం వీటిలో కూడా చూసాం కదా, ఈ సిద్ధ బీజాశయం ఈ సిద్ధ బీజాశయం అనేది ఏర్పడి సిద్ధ బీజాశయం లోపల అలైంగిక ప్రత్యుత్పత్తి జరిగి వాటిలో కూడా సిద్ధ బీజాలు ఏర్పడి అవి సిద్ధ బీజాలు గాలి ద్వారా కానీ నీటి ద్వారా కానీ వ్యాప్తి చెంది ఎక్కడైతే ఆహారం లభిస్తుందో వాటి అక్కడ అవి ఏర్పడి మొలకెత్తగలవు అన్నమాట. కాబట్టి ఈ పుష్పించని మొక్కలు. మళ్ళీ ఈ పుష్పించని మొక్కల కిందకి ఫర్న్లు, మాసెస్, లివర్ వర్డ్స్ మనం ఎగ్జాంపుల్ గా తీసుకోవచ్చు. ఈ పుష్పించని మొక్కల్ని మళ్ళీ రెండు సమూహాలుగా వర్గీకరించారు. ఒకటేమో బ్రయోఫైటా, రెండవదేమో టెరిడోఫైటా. మరి ఈ బ్రయోఫైటా యొక్క ప్రత్యేక లక్షణం ఏంటంటే వీటిలో నిజంగా స్పష్టమైన వేర్లు కానీ పత్రాలు కానీ ఉండవు. పత్రాలు లేవు కాబట్టి అవి స్వయం పోషక జీవులు కావు, అంటే తమ ఆహారాన్ని తాము తయారు చేసుకోలేవు. ఓకే, సో వీటికి ఎగ్జాంపుల్స్ గా ఈ మాసెస్, లివర్ వర్డ్స్, ఈ బ్రయోఫైటా కిందకి తీసుకోవచ్చు. ఈ టెరిడోఫైటా కిందకి ఏంటిదంటే ఈ నిజమైన వేర్లు ఉంటాయి, తర్వాత పత్రాలు ఉంటాయి. ఈ పత్రాలు ఉంటాయి కాబట్టి ఇవి ఏం చేస్తాయి, ఇవి కిరణజన్య సంయోగక్రియ జరుపుకొని ఆహారం తయారు చేసుకోవడం అనేది జరుగుతుంది. ఎగ్జాంపుల్స్ ఫర్న్స్, క్లబ్ మాసెస్, వీటిని మనం ఎగ్జాంపుల్ గా తీసుకోవచ్చు. మరి ఇక్కడ పుష్పించే మొక్కలు కనుక తీసుకున్నట్లయితే పుష్పించే మొక్కలు వాటిలో కూడా పుష్పాలు ఉన్నాయి కాబట్టి పుష్పంలో ఫలదీకరణ జరుగుతుంది. ఫలదీకరణ జరగడం వల్ల విత్తనాలు ఏర్పడడం అనేది జరుగుతుంది. వీటికి మన ఎగ్జాంపుల్ టమాటా, తర్వాత శనగ, బఠానీ, తర్వాత సన్ఫ్లవర్, ఇవి చాలా రకాల ఎగ్జాంపుల్స్ మనం తీసుకోవచ్చు. మరి ఈ పుష్పించే మొక్కల్ని తిరిగి వాటిలో కూడా విత్తనము ఆ బయటకు కనిపిస్తుందా బయటకు కనిపించదా అనే ఆ లక్షణాన్ని ఆధారంగా వేసుకొని వివృత బీజాలు మరియు ఆవృత బీజాలను వర్గీకరించడం జరిగింది. మరి వివృత బీజం, వివృత అంటే ఓపెన్, అంటే విత్తనాలు బయటకు కనిపిస్తాయి అన్నమాట. ఇవి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు కోనిఫెర్ చెట్ల దగ్గరికి పోయి సైకాడ్ చెట్ల దగ్గర కనుక పోయినట్లయితే వాటి యొక్క విత్తనాలు అంటే వాటి ఫలాలు ఉంటాయి, వాటి ఫలం యొక్క బయటకి విత్తనం కనబడుతుంది. కానీ ఇక్కడ ఆవృత బీజాలు కనుక తీసుకున్నట్లయితే ఏమవుతుందంటే సీతాఫల పండు మీరు ఈ మధ్యలో మీరు తిని ఉంటారు కదా, మన పండు ఓపెన్ చేసిన తర్వాత పండులో కూడా నల్లటి విత్తనాలు మనకు కనిపిస్తాయి. అంటే విత్తనాలు లోపల ఉన్నాయా బయట ఉన్నాయా? విత్తనాలు లోపల ఉంటాయి అన్నమాట. ఫలాల లోపల ఉంటే వాటిని ఆవృత బీజాలు అని అంటారు. మళ్ళీ ఈ ఆవృత బీజాలు వాటి లోపల ఈ విత్తనం లోపల దళాల సంఖ్య ఒకటి ఉందా లేదా రెండు ఉందా అనే ఆధారంగా చేసుకొని ఒకే ఒక బీజదళం కనుక ఉంటే వాటిని ఏకదళ బీజాలని, రెండు దళ దళాలు కనుక ఉంటే వాటిని ద్విదళ బీజాలు అని అంటాం. ఏకదళ బీజాలు అంటే ఇప్పుడు మనము వరి, గోధుమ, బార్లీ, గట్టి ఇట్లాంటి మొక్కజొన్న ఇట్లాంటి అన్నింటినీ కూడా అవి ఏకదళ బీజాల కిందకి వస్తాయి. ఇక చిక్కుడు, సోయాబీను, పీ, గ్రౌండ్ నట్ అంటే ఈ వేరుశనగ, ఈ పప్పులు, కందిపప్పు, పెసరపప్పు ఇవన్నీ కూడా ద్విదళ బీజాల కిందకి వస్తాయి. ఓకే, సో ఇవాళ ఈ పాఠ్య భాగాన్ని మనం అర్థం చేసుకున్నాం. రేపటి భాగం లోపల జంతు రాజ్యాల వర్గీకరణ ఏ విధంగా ఉంటుందో చూద్దాం.